ఇప్పుడున్న కాలంలో మహిళలు బయటకొచ్చి సొంతగా బిజినెస్లు, జాబ్స్ చేస్తూ తమ ఫ్యామిలీకి ఫైనాన్స్ పరంగా కొంత సపోర్టుగా ఉంటున్నారు. వాళ్ళు చేసే ఏ పనైనా సరే సులువుగా ఉండే విధంగా ఉంటుంది. కానీ ఒక మహిళ మాత్రం చాలా రోజుల నుండి రైల్వే స్టేషన్లో ఒక కూలీగా పనిచేస్తుంది. మామూలుగా మగవాళ్ళు మాత్రమే కూలీగా చేస్తూ ఉంటారు, అంటే బరువైన లగేజ్లు వాళ్లే మోస్తారు కాబట్టి. కానీ ఒక మహిళ మాత్రం మగవాళ్లతో సమానంగా లగేజ్లు మోస్తూ అందరికీ ఆదర్శంగా నిలబడింది. కానీ ఆమె ఏ కారణాల వల్ల ఈ పని చేస్తుందో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఆమె ఎవరు? ఎన్నో సులువైన పనులున్నప్పటికీ ఇంత కష్టమైన పని ఎందుకు చేస్తుంది? తన భర్త ఏం చేస్తాడు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన నిజమైన సంఘటన కాబట్టి ఈ వీడియో చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ఎప్పుడైనా మీరు జైపూర్ రైల్వే స్టేషన్కి వెళ్తే ఆ మహిళ మీకు కూడా కనిపించే ఉంటుంది. అక్కడ ఎంతో మంది మగ కూలీల మధ్య ఆమె కనిపిస్తుంది. ఆమె పేరు వచ్చేసి మంజుదేవి. జైపూర్లోనే కాదు, నార్త్ వెస్ట్ రైల్వేస్లో మొట్టమొదటి మహిళా కూలీగా మంజుదేవికి ఒక పేరుంది. మరి ఆమెకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందన్న విషయానికి వెళ్తే, జైపూర్లోని సుందర్పురాలో 34 ఏళ్ల మంజుదేవి, మహాదేవ్ అనే భార్యాభర్తలు ఉండగా వారికి ఇద్దరు పిల్లలున్నారు. వీరి దగ్గర పెద్దగా ఆస్తులు లేకపోయినప్పటికీ ఉన్నంతలో మంచి జీవితాన్ని గడుపుతున్నారు. ఎక్కువగా ఆశపడకుండా ఉన్నవారికి తృప్తి చెందేవారు. ఇక మంజుదేవి భర్త మహాదేవ్ జైపూర్ రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేసేవాడు. కుటుంబం బాగుండడం కోసం, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఎంత బరువైనా సరే సులువుగా మోసి డబ్బులు సంపాదించేవాడు మహాదేవ్. ఇక ఆ డబ్బుతో తమ ఇల్లు బాగానే గడిచేది. అలా తమ జీవితం ముందుకి సాగుతున్న సమయంలో మహాదేవ్కి కాలేయ వ్యాధి రావడంతో ఆయన అకస్మాత్తుగా చనిపోయారు. ఇక భర్త చనిపోవడంతో మంజుదేవికి అసలేం అర్థం కాలేదు. తన భర్త లేడని తెలిసి తట్టుకోలేకపోయింది. ఇంటి భారం మొత్తం తన మీద పడింది. పైగా తను పెద్దగా చదువుకోలేకపోవడంతో ఎలా సంపాదించాలో తెలియని పరిస్థితి. ఇక పిల్లలు చిన్నవాళ్ళు కావడంతో వాళ్ళు తాము ఏ పరిస్థితిలో ఉన్నామో అని అర్థం చేసుకోలేరు. మంజుదేవి అత్తయ్య ముసలావిడ కావడంతో ఆమె ఏం చేయలేదు. దీంతో మంజుదేవికి ఏం చేయాలో తెలియక తనలో తను కుమిలిపోయింది. ఎవరి పని గురించి అడగాలో అర్థం కాని సమయంలో అప్పుడే ఆమెకి తెలిసిన వారు ఒకరు ఓ సలహా ఇచ్చారు. మీ ఆయన పని నీకిస్తారేమో అని అడుగు అని అనడంతో ఆ మాట విన్న మంజుదేవి మనసులో ఒక ఆశ పుట్టింది. అంటే బ్రతకడానికి ఇదొక మార్గం ఉంది కదా అని అనుకుంది. వెంటనే తన భర్త స్నేహితులను కలిసి వారితో తన పరిస్థితి గురించి చెప్పి తనకి తన భర్త చేసే పని కావాలని వారికి చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. మగవాళ్ళు చేసే ఇంత బరువైన పని నువ్వెలా చేయగలవమ్మా అని కావాలంటే ఏదైనా ఉద్యోగం చేసుకో, కానీ ఇలాంటి బరువు పనులు నువ్వు చేయలేవు. ఒకవేళ ఇక్కడ పనిచేసిన మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటి పనులు చేసుకోలేవని అన్నారు. కానీ మంజుదేవి తనకి చదువు లేదని, దీంతో ఎవరూ కూడా ఉద్యోగం ఇవ్వరని, ఇక బరువు మోయడం అంటారా, అది ఎంత కష్టమైనా నేను చేయగలను, నా ఇల్లు గడవాలంటే ఎంత కష్టమైనా సరే చేయాలి అని వాళ్ళతో అనడంతో అందుకు వాళ్ళు సరే పోర్టల్ యూనియన్ని సంప్రదించారు. వాళ్ళ సహాయంతో ప్రభుత్వంకి అప్లికేషన్ పెట్టుకోగా ప్రభుత్వ అధికారులు కూడా ఆమెను చూసి ఇది మగవారి పని కదమ్మా, నువ్వు చేయగలవా అని ఆశ్చర్యంగా అడగడంతో అందుకు మంజుదేవి తన కుటుంబం కోసం ఎంత కష్టమైన పనైనా చేస్తాను సార్ అని నమ్మకంతో చెప్పడంతో ఆ అధికారులు ఆమెకి నో చెప్పలేకపోయారు. ఆమెని పనిలో చేర్పించుకున్నారు. అలా మంజుదేవికి తన భర్త పని స్థానం దక్కింది. దీంతో తన భర్త ధరించిన బ్యాడ్జీ ఆమెకు వచ్చింది. గతంలో ఈమెని ఓ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేయగా ఆ సమయంలో ఈ విషయం అంతా చెప్పి తన భర్త తనకి ఈ విధంగా అండగా ఉన్నాడని తెలిపింది. ఆమె ఈ పనిలో చేరిన మొదట్లో ఆమె పని చేస్తుందన్నానికంటే ఏడుస్తూ గడిపిందే ఎక్కువని అన్నది. కారణం మగవాళ్ళ మధ్యలో కూర్చోవడం, తన వంతు కోసం ఎదురు చూడడం నరకంలా అనిపించేదని బాధపడుతూ తెలిపింది. తననెవరైనా వింతగా చూస్తే చాలా ఇబ్బంది అనిపించేదని, అయినా బాధను దిగమింగుకుంటూ మౌనంగా ఉంటూ తన పనులు తాను చేసుకుని ఇంటికొచ్చి బాగా ఏడ్చేదానని, అలా చాలా రోజులు గడిపానని తెలిపింది మంజుదేవి. అయితే ఓసారి తన తల్లి తనని చూడటానికి వచ్చిన సమయంలో ఆమె ఒక మాట చెప్పిందట. ఒక పని చేయటానికి ఒప్పుకున్న తర్వాత అక్కడ మంచి చెడులను ఎదుర్కోవడానికి సిద్ధపడాలి అని, ఎందుకంటే విధి నీకు అన్యాయం చేసింది, నీ పిల్లలకి అన్యాయం చేయకు అని తన తల్లి అనడంతో మంజుదేవి ఆ క్షణమే ఒక నిర్ణయం తీసుకుందట. తన పిల్లలని అత్తయ్యని చూసుకోవడానికి దొరికిన ఈ అవకాశంని ఎలాంటి పరిస్థితిలో వదులుకోకూడదని ధైర్యం తెచ్చుకుంది. అలా ఆ రోజు నుండి మంజుదేవి మగాళ్ళకి సమానంగా పనిచేయాలనుకుంది. నిజానికి తను చేసే కూలి పని చాలా కష్టం. ఆ పని తను పనిలో చేరిన తర్వాత తెలిసొచ్చింది. చిన్న చిన్న సూట్ కేసులు ఎత్తుకోలేక తూలిపోయేది. ఎక్కువ లగేజ్ ఉన్నప్పుడు వాటిని చక్రాల బండిలో వేసినా కూడా సరిగ్గా లాకలేకపోయేది. కారణం అవి చాలా బరువుండేవి. ఇక ఈమె పడుతున్న అవస్థలు చూడక తోటి కూలీలు సహాయం చేస్తూ ఉండేవారు. అలా వాళ్ళు తనకి సహాయం చేయడం వల్ల ఆమెకి సంతోషం అనిపించేదట. ఎందుకంటే మొదట్లో వాళ్ళతో పనిచేయడానికి అనవసరంగా మొహమాటం పడేదని, వాళ్ళు చాలా మంచి మనసున్న వాళ్ళని తెలుసుకుంది. ఇక అప్పటి నుండి వాళ్ళని అన్నా అన్నా అంటూ అందరితో కలిసి ఉండేది. పని సులభంగా చేసుకునే మెలకువల్ని వాళ్ళ దగ్గర నేర్చుకుంది. మెల్లిమెల్లిగా ఆ వాతావరణంకి అలవాటు పడింది. ఎంత కష్టమైనా పని అయినా సరే ఇష్టంగా చేయడం మొదలుపెట్టింది. మరింత బరువులు ఎత్తుకోవడం కోసం బలమైన ఆహారం తింటూ ఉండేది. అలా అక్కడ ఉండే మగవారికి సమానంగా పనిచేస్తూ ఉండేది. ఇక ఆమె ఉండే విధానం, మాట్లాడే తీరు అక్కడ వాళ్ళకి బాగా నచ్చుతుంది. దీంతో అందరూ ఆమెని అక్క, చెల్లి అంటూ బాగా గౌరవిస్తూ ఉంటారు. అలా జైపూర్ రైల్వే స్టేషన్లో 117 మంది కూలీలలో ఒకే ఒక్క మహిళగా ఆమెకి ఓ గుర్తింపు ఉంది. చెప్పాలంటే ఆమెకి అక్కడ మంచి గౌరవం కూడా దక్కింది. అయితే ఆమె ఈ పనిలో చేరిన సమయంలో అప్పుడు కూలీ 20 రూపాయలు మాత్రమే ఉండేది. ఇక రాను రాను పరిస్థితులు మారడంతో ఇప్పుడు 500 రూపాయల కంటే ఎక్కువే వస్తాయి. ఇక మంజుదేవి రోజు 30 నుండి 50 కిలోల బరువు మోస్తూ ఉంటుంది. పిల్లల్ని చదివిస్తుంది, అత్తమామల్ని చూసుకుంటుంది. అయితే ఇప్పటికీ కొంతమంది ప్రయాణికులు ఒక ఆడది పోర్టర్ ఏంటి, నువ్వేం మోయగలవని వెటకారం చేస్తూ ఉంటారట. ఇక అలాంటి సమయంలో మంజుదేవి మౌనంగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ పోతుందట. అలా చేయాలనుకుంటే చేయలేనిది ఏదీ లేదు. అది ఎంత కష్టమైన పనైనా సరే సులువుగా చేసుకోవచ్చు అనేలా నిరూపించింది మంజుదేవి. అంతేకాదు, దేశంలో మొదటి మహిళా రైల్వే కూలీగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు కూడా అందుకుంది మంజు. ఇక పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వడమే ఆమె లక్ష్యంగా పెట్టుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మంజుదేవి పట్టుదల. మరి మంజుదేవి గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.